జ్ఞానపరంగా సృష్టి స్థితి లయ సమన్వయం, అజ్ఞాన దశలో స్థితిని లయం చేసే సృష్టి, సాధక దశలో లయం నుంచి స్థితిని దూరం చేసే సృష్టి, జ్ఞాన దశలో లయం లేని స్థితి చేసే సృష్టి, విజ్ఞాన దశలో సృష్టి స్థితి లయం లేని దేశకాలాతీత సర్వకాల సర్వావస్థ ఏకాత్మతత్వం. క్రిమికీటకాదుల నుంచి మనుషుల వరకు అందరూ కూడా మరణం లేని శాశ్వత స్థితి కావాలని కోరుకునే వాళ్ళే, అంటే లయం లేని స్థితి ఆశించే వాళ్ళే. రహస్యం ఏమంటే అజ్ఞాన దశలో అంటే ఆత్మజ్ఞాన రహిత దశలో ఇది సాధ్యమే కాదు. జ్ఞాన దశలోనే సాధ్యం కాదు. ఏ విధంగా అంటే అనుభవరహిత జ్ఞాన స్థితిలో కూడా అది లయం లేని స్థితి అయినా భయం వదలదు. కేవలం విజ్ఞాన దశలో అంటే ఆత్మానుభవ దశలో మాత్రమే లయం లేని స్థితి కాదు కాదు సృష్టి స్థితి లయం లేని శాశ్వత స్థితి అభయస్థితి. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.